Hello friends, welcome back to our channel. కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిన తర్వాత ఇజ్రాయెల్ హమాస్లు తమ ఆధీనంలో ఉన్న బందీలను దశల వారీగా విడుదల చేస్తున్నారు. తమ చెరలోని బందీలుగా ముగ్గురిని హమాస్ రిలీజ్ చేయగా ఇజ్రాయెల్ కూడా 90 మంది పాలస్తీనా ఖైదీలను విడిచిపెట్టింది. ఈ రెండు దేశాల మధ్య కుదిరిన ఒప్పందంతో 15 నెలల భీకర యుద్ధానికి తాత్కాలికంగా స్వస్తి పలికినట్లయింది. అయితే ఆదివారం నాటి నుంచి అమల్లోకి వచ్చిన కాల్పుల విరమణ ఒప్పందం 6 వారాల పాటు కొనసాగుతుంది. అప్పటిలోపు హమాస్ 33 మంది బందీలను, ఇజ్రాయెల్ దాదాపు 2000 మంది పాలస్తీనా ఖైదీలను రిలీజ్ చేయనున్నాయి. మరోవైపు కాల్పుల విరమణ ఒప్పందాన్ని బెంజమిన్ నెతన్యాహు సర్కార్లో భాగస్వామి ఓజ్మా యెహూదిత్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించడంతో పాటు ప్రభుత్వం నుంచి ఆ పార్టీ తప్పుకుంది. కాగా 2023 అక్టోబర్ 7వ తేదీన పాలస్తీనాకు చెందిన హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయెల్పై భీకర దాడులు చేసి సుమారు 1200 మందిని చంపడంతో పాటు వేల మంది గాయపడ్డారు. అయితే దీనికి ప్రతిగా ఇజ్రాయెల్ గాజాపై జరిపిన దాడుల్లో ఇప్పటి వరకు 47,000 మంది దాకా చనిపోయినట్టు తెలుస్తోంది. తాజా కాల్పుల విరమణకు అమెరికా, ఈజిప్ట్, ఖతార్ మధ్యవర్తిత్వం వహించడంతో ప్రస్తుతం గాజాలో శాంతి నెలకొనే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే బషర్ అల్ అసద్ ప్రభుత్వంతో పాటు సిరియాలో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. ఒకప్పుడు ఇరాన్ ఆధిపత్యానికి కేంద్రంగా ఉన్న ఈ దేశం ఇప్పుడు ప్రతిరోజు సున్నీ దళాలను స్వాగతిస్తోంది. రష్యా, ఇరాన్ నిష్క్రమణ తర్వాత సున్నీ అరబ్ దేశాల నుంచి మంత్రులు తమ తమ ప్రయోజనాలను కొనసాగించడానికి సిరియాకు వస్తున్నారు. ఇజ్రాయెల్ మీడియా ప్రకారం సిరియా నుండి సైన్యాన్ని ఉపసంహరించుకోవడం గురించి అమెరికా రాజకీయ భద్రతా వర్గాల్లో చర్చలు పెరిగాయి. ఆఫ్ఘనిస్తాన్ తర్వాత అమెరికా ఇప్పుడు సిరియా నుండి కూడా తన దళాలను ఉపసంహరించుకోవచ్చు. సిరియాలో దాదాపు 2000 మంది అమెరికన్ సైనికులు ఉన్నారని, ఈ సైనికులు కుర్దిష్ మైనార్టీ తిరుగుబాటుదారులకు కూడా శిక్షణ ఇచ్చారు. సిరియాలో అమెరికాకు చెందిన అల్ తన్ఫ్ స్థావరం ఇజ్రాయెల్ భద్రతకు చాలా ముఖ్యమైనది. అమెరికా సిరియా నుంచి వైదొలిగితే ఇది ఇజ్రాయెల్కు శుభవార్త కాదు. సిరియా నుంచి అమెరికా తన సైన్యాన్ని ఉపసంహరించుకోవాలని పరిశీలిస్తున్నట్లు డొనాల్డ్ ట్రంప్ పరిపాలన ఇజ్రాయెల్ భద్రత రాజకీయ నాయకులకు చెప్పిందని ఇజ్రాయెల్ మీడియా నివేదించింది. ఈ అంశంపై ఇజ్రాయెల్లో కొన్ని వారాలుగా చర్చ జరుగుతోంది. సిరియాలో అమెరికన్ సైనికుల సంఖ్య అంత ఎక్కువగా లేదు, కానీ వారి ఉనికి ప్రభావవంతమైనదిగా పరిగణించబడుతోంది. దీంతో పాటు సిరియాలోని కుర్దిష్ మైనార్టీలకు మద్దతు ఇవ్వడంలో అమెరికా సైన్యం కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తోందని మస్వాదే అన్నారు. సిరియాలోకి టర్కీ చొరబాటు జరిగే అవకాశం ఉందని, ఇది కుర్దిష్ వర్గాలకు ముప్పుగా మారే ప్రమాదం ఉందని ఆందోళన పెరుగుతోంది. మస్వాదే ప్రకారం ఈ చర్య ట్రంప్ ఒంటరి వైఖరి గురించి ఇజ్రాయెల్ నాయకులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇజ్రాయెల్ సైన్యం ఇజ్రాయెల్ను ఆనుకుని ఉన్న సిరియన్ సరిహద్దుల్లో అనేక కిలోమీటర్ల ముందుకు సాగి సిరియాలోని ఒక పెద్ద ప్రాంతాన్ని ఆక్రమించింది.
2 వారాల క్రితం సిరియా కొత్త నాయకుడు అహ్మద్ అల్ షారా సిరియాలో ఇజ్రాయెల్ ఆక్రమణను ముగించి మునుపటి స్థితికి తిరిగి రావాలని పిలుపునిచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.